గిరిజన సాంస్కృతిక వైభవానికి ప్రతీక తీజ్ పండుగ అని సిద్దిపేట తీజ్ ఉత్సవ కమిటీ నాయకులు భూక్య భిక్షపతి నాయక్ అన్నారు. సిద్దిపేట పట్టణంలో జరిగిన తీజ్ వేడుకల్లో జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు హుసేన్ నాయక్ ముఖ్య అతిథిగా హాజరు కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. సిద్దిపేట తీజ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో తీజ్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా గిరిజన మహిళలు సాంప్రదాయ గోధుమ బుట్టలు నెత్తిపై పెట్టుకుని పాటలు పాడుతూ గిరిజన నృత్యాలు ప్రదర్శించారు. అలాగే బ్లాక్ ఆఫీస్ చౌరస్తా నుండి హౌసింగ్ బోర్డ్, పాత బస్టాండ్ మీదుగా కోమటి చెరువు వరకు తీజ్ బుట్టలతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కోమటి చెరువులో తీజ్ బుట్టలని నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తీజ్ వేడుకల్లో పాల్గొన్న భక్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తీజ్ ఉత్సవ కమిటీ నాయకులు సతీష్ నాయక్, గోపాల్ నాయక్, శంకర్ రాథోడ్, పరశురాం నాయక్ పలువురు పాల్గొన్నారు.
ఈరోజు సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు, మేరమ్మయాడి ఆశీస్సులతో సిద్దిపేట పట్టణం, సిద్దిపేట జిల్లా కేంద్రంలో తొలిసారిగా తీజ్ ఉత్సవాలు బంజారా కుల బాంధవులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, వ్యాపారస్తులు అందరం కలిసి సిద్దిపేట పట్టణంలో దాదాపు 300 కుటుంబాలు దాదాపు 30 ఏళ్ళుగా 20 ఏళ్ళుగా ఇక్కడ జీవిస్తున్న ఐకమత్యం లేకపోవడం వల్ల అందరం కలిసి కుల బాంధవులు అందరం కలిసి సిద్దిపేట జిల్లా కేంద్రంలో తీజ్ నిమజ్జనం ఈరోజు తీజ్ ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. 9 రోజుల పాటు ప్రత్యేకంగా పూజలు చేసి ఈరోజు 9వ రోజు నిమజ్జనానికి మేము బయలుదేరడం జరిగింది. మరి తీజ్ కార్యక్రమం కాలుష్యానికి ఎక్కడ కూడా ఆటంకం లేకుండా భారతదేశంలో ప్రఖ్యాతగాంచిన మరి కాలుష్య నివారణకు ఎలాంటి హానికరమైన వాడే పదార్థాలు ఎక్కడ కూడా ఈ తీజ్ ఉత్సవాలు కనబడవు. అలాగే భూసార పరీక్షకు కానీ మరి బంజారా సాంస్కృతిక సాంప్రదాయ పండుగ అయిన తీజ్ ఉత్సవాలు ప్రతి ఏటా శ్రావణ మాసంలో నిర్వహించుకోవడం మా బంజారా సాంస్కృతిక సాంప్రదాయం. అదేవిధంగా ఈరోజు మీ కార్యక్రమానికి పిలువంగానే విచ్చేసిన జాతీయ ఎస్టీ కమిషన్ హుసేన్ నాయక్ గారికి జాటోత్ హుసేన్ నాయక్ గారు రావడం జరిగింది. మరి జిల్లా కేంద్ర కార్యాలయంలో పనిచేస్తున్న మా ఉద్యోగులు, జిల్లా అధికారులు కూడా రావడం జరిగింది. సిద్దిపేట పట్టణంలో బంజారాల ఐక్యతకు ఇదొక నిదర్శనం. సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు, మేడమ్మయారి ఆశీస్సులతోటి ఈ ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి.
ఈరోజు సిద్దిపేట పట్టణంలో బంజారాల ఆధ్వర్యంలో ఈరోజు తీజ్ ఉత్సవం జరపబడుతుంది. సిద్దిపేటలో ఎన్నడూ లేని విధంగా సిద్దిపేటలో మొదటిసారి బంజారాల ఖ్యాతిని చూపిస్తూ ఉంది ఈ పండుగ. ఈ పండుగ 9 రోజుల పాటు ఎంతో పవిత్రతతో ఆడపిల్లలతో, పెళ్లి కాని ఆడపిల్లలతోటి నీళ్లు పోయించి ప్రతిరోజు 3 బట్టలు నీళ్ళు పోయించి ఇవాళ ఆ యొక్క తీజు బుట్ట అనేది అంత పవిత్రంగా ఎదిగింది. ఈరోజు ఈ యొక్క తీజ్ అనే పవిత్రత పండుగ ఈరోజు ఎంతోమంది బంజారాలకి అది ఒక గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాము. మరియు ఈ యొక్క ర్యాలీలో ప్రతి ఒక్క ఉపాధ్యాయులు, ఎంప్లాయీలు అండ్ ఉద్యోగులు, విద్యార్థి నాయకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు. అండ్ ఈ యొక్క కార్యక్రమంలో national commission member ST Jadhav Hussain Naik కూడా పాల్గొనడం మాకు ఎంతో గర్వకారణం తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క ర్యాలీకి సహకరించినటువంటి అందరు మిత్రులకి, పాత్రికేయ మిత్రులకి, పోలీసు వారికి, ట్రాఫిక్ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.